అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం kanchi paramacharya swami వారు చేసిన లీలలో ఒక అద్భుతమైనటువంటి లీల గురించి అయితే మనము విందాము. ఆ ఈ రోజుల్లో చాలా మందికి ఆ ఎన్నో పూజలు చేయాలి, ఎన్నో వ్రతాలు చేయాలి, ఆ మనం స్తోత్రాలు చదువుకోవాలి, ఆ భగవాని యొక్క కృపను పొందాలి అని అనుకుంటూ ఉంటాం. ఎన్నో స్తోత్రాలు చేయాలనుకుంటూ ఉంటాం, అవి చదవాలని అనుకుంటూ ఉంటాం. అయితే ఈ రోజుల్లో చాలా మందికి పని ఒత్తిడి వల్ల చదవలేకపోతారు, పూజలు చేయలేకపోతారు, ఏదో నామతః దీపం పెట్టేసుకుని గొప్ప గొప్ప వెళ్ళిపోతూ ఉంటారు. అది చేయలేని వాళ్ళు ఉంటారు, ఆ పని బిజీ వల్ల చేయలేకపోతూ ఉంటారన్నమాట. అయితే మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, ఏదో పని చేసుకునేటప్పుడు కానీ ఈ మంత్రం ఒకటి చెప్పుకోండి చాలు అని స్వామివారు చెప్పి ఉపదేశించిన మంత్రం అన్నమాట. ఆ ఒక్కటి చేసుకుంటే చాలు, ఏ పూజలు చేయక్కర్లే, ఏ మంత్రాలు చదవక్కర్లే, ఏ స్తోత్ర పారాయణలు చేయనవసరం అయితే ఏదీ లేదన్నమాట. స్వామివారు ఒక ఆవిడకేంటి మనందరికీ కూడా ఉపదేశించారనమాట. ఒక ఆమెకి ఏ విధంగా ప్ర మంత్రం ఉపదేశించారనేది విందాము. ఆవిడకే కాదు మనందరికీ కూడా ఈ సమస్త జనానందరికీ కూడా ఉపదేశించారనమాట. అది మనం ఒక్కటి చదువుకుంటే చాలు, ఏ మంత్రాలు, జపాలు, పూజలు, పునస్కారాలు చేయని అవసరం అయితే లేదు అని స్వామివారు చెప్తూ ఉన్నారనమాట. స్వామివారు ఆ ఎంతో మందిని కరుణించి కటాక్షించి ఆయన అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. అలాంటి వాళ్ళు మేము ఉన్నామని చెప్పుకుంటూ ఉన్నాను. అదేంటంటే మా మామగారు ఆ స్వామివారి దర్శనాని కోసం అయితే వెళ్ళారనమాట. వెళితే చాలా మంది ఆయన అనుగ్రహ ఆ పొందడానికి, దర్శనం పొందడానికి అలా లైన్ లో నిలబడి ఉన్న చాలా మంది కోకొల్లలు ఉన్నారనమాట. అంతమంది ఇసుక వేస్తే రాలంత జనంలో ఉంటే మా మామగారిని పిలిచి ఆ స్వామివారు మామిడి పండు ఇచ్చారనమాట. ఆ ఇప్పటికీ కూడా స్వామిని ప్రార్థిస్తే చాలు, ఏ కష్టం వచ్చినా స్వామివారు కరుణిస్తూ కటాక్షిస్తూ ఉన్నారనమాట. ఇలా అనుగ్రహం పొందిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. అయితే ఈ రోజున స్వామివారు ఆ ఆ మంత్రము ఉపదేశించిన ఒక ఆమెకి ఏ విధంగా మంత్రం ఉపదేశించారు అనేది మనం ఈ రోజునైతే విందాము. ఈ మంత్రము ప్రతి ఒక్కరు చదువుకుంటే చాలు, ఇంకా ఏ పూజ పునస్కారాలు చేయనవసరం లేదు అని చెప్తున్నారు. అదేమిటి అనేది ఇప్పుడు మనము విందాము. ఆఫీసులోని పనిచేస్తున్న ఒక మహిళ పరమాచార్యులను దర్శించడం కొరకు వచ్చింది. నేటి రోజుల్లో మహిళకు లోపల భక్తి ఉన్నప్పటికీ నిత్య విధులను, స్తోత్ర పఠనాదులను పద్ధతిగా నేర్చుకుని అనుష్ఠించడానికి వీలుగా లేదు అన్న తాపము ఆమెను దహించి వేస్తూ ఉంది. పరమాచార్యుల మనసు కరిగే విధంగా ఆమె వేడుకుంది స్వామివారి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను నా మనసులో భక్తి అన్ని ఉన్నాయి, నేను చేయలేకపోతున్నాను పని ఒత్తిడి వల్ల అని స్వామివారికి మనసు కరిగేలా వేడుకుంది ఆమె. నేను పనికి వెళ్తూ ఉన్నాను, విరామ కాలం చాలా తక్కువగా ఉంటుంది, అంతేగాక మడి ఆచారం అంటూ కఠినమైన నియమాలు ఆచరించడానికి వీలుగా లేదు, ఆ వీలు కావడం లేదు. ఆ పొడవైన స్తోత్రాలు పారాయణలు చేయడానికి వీలవటం లేదు. కానీ ఏదో ఒక సులభమైన మంత్రజపం చేయాలన్న తీవ్రమైన కోరిక అయితే ఉంది, మీరు అనుగ్రహించాలి అని స్వామివారిని మనసు కరిగేలా వేడుకుని, నాకు ఏదో ఒక మంత్ర జపము ఆ నాకు మీరు అనుగ్రహించండి స్వామి, నేను చేయలేకపోతున్నాను, ఎన్నో ఆ స్తోత్రాలు చదవాలుంది, నాకు పారాయణ చేయాలనుంది, ఆ నేను మడి దడి అవన్నీ చేయలేకపోతున్నాను, పొడవైన స్తోత్రాలు చదవలేకపోతున్నాను, పారాయణలు చేయలేకపోతున్నాను అనేసరికి స్వామివారి మనసు కరిగింది. వెంటనే కరుణామూర్తి అయిన పరమాచార్యుల వారు ఆ మహి ఆ మహిళ యొక్క అంతర్భావంను చింతనను అర్థం చేసుకుని చెప్పు అని అన్నారన్నమాట. ఈ మంత్రం చెప్తాను, నువ్వు చెప్పు అని స్వామివారు అన్నారు. ఆ మంత్రం ఏంటంటే హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర. ఈ ఈ నేను ఈ శ్లోకము ఆ డిస్క్రిప్షన్ ఇస్తాను. మీరు కూడా ప్రతిరోజు మనమందరము కూడా ఈ ఈ ఈ రెండు లైన్లు కూడా ప్రతిరోజు చదువుకుంటే ఏ స్తోత్రాలు చదవక్కర్లే, ఏ పారాయణ చేయనవసరం లేదు, పొడవైన స్తోత్రాలు ఉంటాయి కదా అవన్నీ ఏమి కూడా చేయనవసరం లేదు, ఈ ఒక్కటి మంత్రం ఒకటే చదువుకుంటే చాలు అని చెప్తూ ఉన్నారనమాట. ఉపదేశాన్ని పొందిన మహిళామణి మనసులో సంతోషం పొంగుతూ ఉండగా పరమాచార్యుకు నమస్కరించింది. ఆచార అనుష్ఠాలు లేని నీ వంటి దానికి మంత్రోపదేశం ఎందుకు అన్న కఠినమైన వాక్కులను ఎదురించి చూచి వచ్చిన ఆమె అమూల్యమైన ఉపదేశం చే సంపూర్ణమైన తృప్తిని అనుభవించింది. ఇది మనందరికీ కూడా స్వామివారు ఆమె ఒక్కదానికే కాదు, సమస్త మానవాళందరికీ కూడా ఈ ఉపదేశం అయితే మంత్రం, ఈ ఉపదేశ మంత్రం అయితే ఇచ్చి ఉన్నారన్నమాట. ఈ విధంగా మనం అందరం కూడా ఈ మంత్రాన్ని మనం చదువుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు అన్నమాట. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఇలా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఎంతో మంది కోకొల్లలు అయితే ఉన్నారనమాట. ఇవాళ ఒక లీల అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనం ఇంకొక లీల గురించి అయితే విందాము. తండ్రి గురుదేవ, ఎల్లవేళలా ఈ సమస్త మానవాళందరినీ, మమ్మల్ని మమ్ము మా కుటుంబాన్ని, ఈ మానవాళి అందరినీ కూడా కాపాడుతూ ఎల్లవేళ సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉండు స్వామి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. జై జయ శంకర, హర హర శంకర. ఓం శివాయ గురవే నమః.